మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
అమ్మ నమస్తే.
నమస్తే.
ఇప్పుడు దసరా ఉత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు అమ్మవారు అన్నపూర్ణదేవిగా ఆమె గురించి ఇప్పుడు పూజా విధానం, విధి విధానాలు, నియమాలు, అట్లాగే ప్రత్యేకత ఏంటి?
చాలా అసలు అన్నపూర్ణ అంటేనే మనం అన్నపూర్ణగా ప్రతి జీవికి ఆహారం అవసరం కదా.
అవును.
సో అమ్మవారు ఏం చేశారంటే మన రాజరాజేశ్వరి పంపించిన అమ్మవార్ల రూపంలో నవదుర్గల్లో అమ్మవారిని అన్నపూర్ణ రూపంలో అంటే అందరికీ భోజనం పెట్టే మాతలాగా. అందుకే దానికి శంకరాచార్యుల వారు కూడా ఒక అద్భుతంగా ఒక శ్లోకం అన్నపూర్ణాష్టకం అని రాసిన దాంట్లో అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహిచ పార్వతి అని అంటారు. అంటే ఏంటంటే ఎవరైనా సరే భిక్ష కావాలి అని అంటే ఏం అడగాలంటే భిక్ష అడిగితేనే కదా ఆవిడ ఇస్తుంది, అడగందే అమ్మైనా పెట్టదు అంటారు కదా.
అవును. అమ్మైనా పెట్టదు.
సో అడిగేది ఏం అడగాలట, ముందు భోజనం, మనకి కడుపులో ఆకలి తీరడానికి భోజనం, తర్వాత సరే కడుపు నిండింది, తర్వాత ఏం భోజనం కావాలి, జ్ఞానం అనే భోజనం, భిక్ష.
జ్ఞానం.
ఆ జ్ఞానం నాకు ఇవ్వమ్మా అని కూడా ఆవిడనే అడగాలట అని శంకరాచార్యుల వారు చెప్తూ ఆ శ్లోకం చెప్తారు. అలాగే యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, అమ్మ రూపంలో కొలుస్తుంటే నమస్తస్యై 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 నమో నమః. లేకపోతే భోజనంకి సంబంధించింది ఏమన్నా మనం క్షుధారూపేణ ఆకలి, క్షుధారూపేణ సంస్థిత అంటే ఆకలి ఉందమ్మా నాకు ఆకలి తీర్చు అని. ఇలా మనం దేవి స్తోత్రాలు చెప్పుకునే భాగంలో అవి కూడా చెప్పుకుంటాం. కొబ్బరి ముక్కలు అంటే మనం ఉడకని వీటిల్లో నైవేద్యం పెట్టేటైతే అన్నపూర్ణాదేవికి. తర్వాత దీనికి ఈరోజు తెల్లని పూలు, పొగడ పూలు ఇలాంటివన్నీ కూడా అమ్మవారికి పూజ చేయడానికి అని అంటారు. అలాగే నివేదన అంటే అన్నంతో చేసిన అన్నపూర్ణ అవతారం కాబట్టి అన్నంతో చేసిన ఏ పదార్థమైనా అంటే పులిహార అనుకోండి, పులగం అనుకోండి, దద్దోజనం అనుకోండి, దద్యోజనం అంటారు. తర్వాత పొంగలి, చక్కెర పొంగలి, ఇలా ఏదైనా అన్నంతో చేసిన అన్నంకి సంబంధించి.
అన్నంకి సంబంధం.
అలాగే మామూలు రోజు పెట్టేవి ఏమున్నాయో అవి కూడా పెట్టుకోవచ్చు. ఇంకా రంగుకు వచ్చేసరికి ఇందులో భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. ఇది ఏది ఇది కాదు, రెండు రెండు ఉంటూ ఉంటాయి. కొంతమంది అంటారు గంధం రంగు అని.
ఓకే.
ఇది అన్నపూర్ణాదేవికి గంధం రంగు అంటారు.
అన్నపూర్ణాదేవికి
కొంతమంది అంటారు ఆకుపచ్చ అని.
ఆకుపచ్చ కూడా
ఆకుపచ్చ, కన్ఫ్యూజన్ లేకుండా. సో రెండు.
రెండు.
ఒకటమ్మా, ఆ విబ్జిఆర్ కలర్స్ లో ఉన్న 7 రంగులు ఏదైతే ఉన్నాయో ఆ సమ్మిళితం లైట్ డార్క్ అంటూ ఆ 7 రంగుల్ని 9 రోజుల్లో వాడతాం బేసిక్గా అంతే. అంటే వైలెట్, ఇండిగో, తర్వాత ఎల్లో, బ్రౌన్, బ్లాక్, బ్లాక్ వాడం, బ్లూ, బి అంటే, తర్వాత గ్రీన్, ఎల్లో, ఆరెంజ్, ఇట్లా రకరకాల రెడ్.
బ్లూ రెయిన్బో.
ఈ 7 రంగులు సమ్మిళితంగా వాడే రంగులే ఈ 9 రోజుల్లో వాడతాం. కొంచెం ఇటు అటు తేడాగా, అంటే ఇచ్ఛాశక్తిగా కొలుచుకుంటే ఒక రకం, మళ్ళీ దాన్నే మనం నవదుర్గలుగా కొలుచుకుంటే ఒక రకం, ఇట్లా చిన్న మార్పులే తప్ప బేసిక్గా అన్ని రంగులు ఈ 9 రోజుల్లో ఫిట్ అయిపోతాయి.
ఓకే.
ఇది వస్త్రాలంకరణకి సంబంధించి. తర్వాత అన్నపూర్ణ అవతారంగా మనం రోజు చదువుకునే దీంట్లో అన్నపూర్ణాష్టకం చదువుకుంటాం పొద్దున. తర్వాత విశేషంగా ఈ పూజ చేసేటప్పుడు అమ్మవారికి ప్రతి ఇంట్లో ఏం చెప్తారంటే కాశీలో కాశీకి వెళ్ళినా ఎవరైనా వెళ్ళినప్పుడు తెప్పించుకున్నా ఇంట్లో అన్నపూర్ణ విగ్రహం ఒక గరిటె పట్టుకుని ఉన్నది ఉంటే ఆ ఇంట్లో ప్రతిరోజు మనం ధూపదీప నైవేద్యాలతో పొద్దున పండోపాలు నైవేద్యం పెట్టుకుంటాం కదా దేవుడికి, అక్కడ అన్నపూర్ణ ఉన్న ఇంట్లో అన్నంకి ఎప్పుడు వెళ్తుండదు అని చెప్తారు.
అవును.
వాళ్ళకి ఎప్పుడు భోజనంకి కరువు ఉండదుట. ఏం చెప్తారు ఇంకోటి, కాశీలో గంగ అందరి దాహం తీరుస్తుంటే అన్నపూర్ణ అందరికీ ఆకలి తీరుస్తుంది ప్రపంచం మొత్తం ఉన్న వీళ్ళకి.
ఆకలి తీరు.
అందుకని ఆ రెండు చాలా విశేషంగా చెప్తారు. అన్నపూర్ణ అవతారం అంటేనే అందరి ఆకలి తీర్చే అమ్మ కాబట్టి ఆవిడ ఆ రోజు ఆవిడకి అన్నపూర్ణ అష్టకం చదువుకోవడం, తర్వాత ఈ అన్నపూర్ణకు సంబంధించిన అష్టకం ఏదైతే ఉందో అలాంటివి స్తోత్రాలు శంకరాచార్యులు వారు రచించింది, ఇందాక మనం నిత్యానందకరి వరాభయకరి అలా ఉన్నాయి కదా, అవి చదువుకోవడము, లలిత ఇవన్నీ రోజు చేసుకునేవి. ముత్తైదుకు పెట్టుకునే వాళ్ళు కూడా ఆ రోజు అన్నపూర్ణగా అమ్మవారిని పిలిచి ఎవరినైనా ఒక సువాసిని అన్నపూర్ణగా ఆ రోజు వాళ్ళకి పెట్టుకుని భోజనం పెట్టుకుంటే మంచిది అని. యూజువల్గా ఇది నాలుగో రోజు అంటే చవితి అవుతుంది.
చవితి.
చవితి అంటే మనకేం చెప్తారు, అన్నపూర్ణ అవతారంగా కొలుస్తున్నప్పుడు వినాయకుడు మూలాధారంకి అధిదేవత. వినాయకుడు సృష్టి అసలు ఎలా జరిగిందో వినాయక చవితి అప్పుడు మనం చెప్పుకుంటాం.
అవునమ్మ.
అమ్మవారు నలుగుపిండితో రూపం పోసి, అంటే మనందరి బొమ్మల్ని కూడా అమ్మవారేగా చేస్తున్నారు కదా.
రూపం. <laughs> అవునమ్మా.
అమ్మలు బొమ్మంతా మనకి చేసి చెప్తున్నప్పుడు, అలాగే బొమ్మ అనగానే నాకు జ్ఞాపకం వచ్చేది, మనం ముందు రోజు చెప్పుకునేటప్పుడు 9 రోజులు దీంట్లో ఒక విషయం మనం ప్రస్తావించడం మర్చిపోయాం.
బొమ్మలు.
అదేంటంటే కొన్ని ప్రాంతాల్లో బొమ్మల కొలువు పెట్టుకునేది.
అవును.
ఆ బొమ్మల కొలువు ఎందుకు పెట్టుకుంటారనే దానికి కూడా ఒక సిగ్నిఫికెన్స్ ఏంటంటే, మనందరం ఎలా అయితే జగన్మాత సృష్టించిన సృష్టిలో బొమ్మలము, ఆట బొమ్మలు, ఆవిడ ఎప్పుడు కావాలనుకుంటుందో సృష్టిస్తుంది, వద్దనుకున్నప్పుడు లయం చేస్తూ ఉంటుంది.
అవును.
అలాగా తిరోధానం, అనుగ్రహం ఇలాంటి భాగాలన్నిటితో పుడుతూ ఉంటాం, మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాం. ప్రళయం వచ్చినప్పుడు అందరినీ మళ్ళీ ఆవిడ తీసేసుకుని మళ్ళీ కొత్తగా సృష్టిస్తూ ఉంటుంది అంటారు. సో ఈ భాగాలన్నీ వింటున్నప్పుడు బొమ్మల కొలువు కూడా పెట్టుకుని అందులో మొదటి రోజు నుంచి 9 రోజులు బొమ్మల కొలువు పెట్టి పైన అరలో దేవుడి విగ్రహాలు పెట్టుకుని, రెండో అరలో మునులు, ఋషులు, మహానుభావులు ఇలాంటి వాళ్ళకు పెట్టి, మూడో అరలో మనుషులు అంటే ఇప్పుడు వివేకానంద స్వామి ఇలా మనం ఎవరైతే రామకృష్ణ మహనీయులు, రామకృష్ణ పరమహంస, సత్యసాయి బాబా వారు ఇలాంటి వాళ్ళు ఎవరైతే మన మహానుభావులు మనిషిగా పుట్టి తరించారో వాళ్ళందరిది మనం మూడో రోజు.
ఋషులు. మహనీయులు.
తర్వాత మనుషులు, జంతువులు, పక్షులు ఇవన్నీ పెట్టి థీమ్ ప్రకారం మిగతావి కూడా పెట్టుకుని, అంటే దాంట్లో 3-4 రకాల గొప్పతనం ఉంది బొమ్మల కొలువులో కూడా. ఏంటంటే ఒకటి మనం భగవంతుని గుర్తు చేసుకుంటూ వాళ్ళని ఆ సృష్టిని మనం ఇది చేస్తూ పెట్టుకునేది. రెండోది సాంఘికంగా, సామాజికంగా, ఇంట్లో ఉండే సాంస్కృతికంగా పిల్లలకి నేర్పించడం, మన పరంపరగా వస్తున్న ఆచారాలు కదా, ఇవన్నీ ఆలోచించి నేర్పించడం.
సాంప్రదాయం.
ఇట్లా బొమ్మల కొలువులో సాంఘికంగా ఏంటి, రోజు ఎవరిళ్లలో వాళ్ళు కూర్చుని వీడియోలు చూసుకుని ఎవరి గొడవలో వాళ్ళు ఉండే వాళ్ళని ఆ రోజు పేరెంటం అని చెప్పి పిలిచి బొమ్మల పేరెంటంకి రండి అంటే వచ్చిన వాళ్ళని ఎలా గౌరవించాలో పిల్లలకు కూడా నేర్పించి వచ్చిన వాళ్ళకి చక్కగా కూర్చోమండం, వాళ్ళకి బొట్టు పసుపు ఇవ్వడం, వాళ్ళకి ఏదైనా తాంబూలం అది ఇచ్చి బొమ్మలు ఎలా పెట్టారో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం, ఇలాంటిదంతా సామాజికంగా సాంస్కృతికంగా జరిగే వేడుక. కాబట్టి ఇందులో చాలా రకాలు ఆలోచించి పెట్టారనేది బొమ్మల కొలువు ద్వారా కూడా మనకు తెలుస్తుంది. ఇది మనం ముందు మనము మిస్ అయ్యాం కాబట్టి ఇవాళ ఎపిసోడ్లో మనం దాన్ని టచ్ చేసుకున్నాం. 9 రోజుల్లో చేసుకోవాల్సింది.
9.
సో అన్నపూర్ణకి మెయిన్గా ఇవన్నీ చేసుకోవడం, సాయంత్రం మళ్ళీ విశేషంగా పూజ చేసుకుని నైవేద్యం పెట్టుకుని ఏకభుక్తం ఉండి పొద్దున్నుంచి రోజు మామూలుగా దీక్షలో ఉన్నట్టుగానే సాయంత్రం భోంచేయడం.
అయితే అన్నపూర్ణాదేవి నైపథ్యం <chuckles>
అది చెప్పుకోకపోతే ఇన్కంప్లీట్ అవుతుంది.
అవును.
దీనికి అన్నపూర్ణ అనగానే నాకు శివుడు పార్వతి పురాణ కథే గుర్తొస్తుంది. శివ పురాణంలో కానీ దేవి భాగవతంలో చెప్పేవి అవి ఏంటంటే, ఒకసారి శివుడు పార్వతికి వాళ్ళందరూ ఈ నాటకాలు ఆడేది మన కోసమే. అంటే పాచికలు వేయడం, వాళ్ళు ఒకళ్ళ కోపం రావడం, వాళ్ళు వెళ్ళిపోవడం, ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు? శివుడు కోపం ఏంటి, పార్వతి కోపం ఏంటి, మన కోసం. అంటే అలా జరిగినప్పుడు మానవ మాత్రులకి దాని నుంచి ఏం నేర్చుకోవాలని చెప్పడం కోసం అది ఒక నేపథ్యంగా చూపిస్తారు. అలా అమ్మవారిది ఏమైందిట, ఒకసారి వాళ్ళిద్దరూ పాచికలు ఆడుతున్నప్పుడు శివుడేమో తన త్రిశూలంతో సహా పాచికకి అది ఆటకి పణంగా పెట్టారట. అమ్మవారు తన ఆభరణాలన్నీ పెట్టిందిట.
ఓహో!
పెట్టి ఇద్దరు ఆడుతున్నారట.
<chuckles>
ఎప్పుడు శివుడే గెలుస్తున్నారట. 2 సార్లు అయింది, 3 సార్లు అయింది. తనకి కొంచెం అమ్మవారికి కాస్త కొంచెం వచ్చింది.
ఆగ్రహం
ఇదేమిటి ఇలా అవుతుందని చెప్పేసి ఆవిడ ఇదంటే ఆయన అన్నారు అలా కాదని చెప్పి ఏదో చెప్పారు. నంది దగ్గరికి వెళ్ళి నందిని అడిగితే ఆయన ఏదో చెప్పారని ఇలా కథ ఉంటుంది. అప్పుడు నందీశ్వరుడు దీంతో మళ్ళీ తర్వాత వచ్చి ఇది అన్యాయము, మీరు గెలవడం ఇలా ఇది కాదు అని చెప్తే తర్వాత ఆవిడ గెలిచిందని, అప్పుడు నీది లీలా, నువ్వు గెలవడం అనేది గొప్ప కాదని ఆయన అన్నందుకు ఆవిడ కోపం వచ్చి అదృశ్యం అయిపోయిందని, అదృశ్యం అయిపోతే ప్రపంచాలు ముల్లోకాలు మొత్తం తిండి లేక అవస్థపడుతున్నారని, అల్లల్లాడుతున్నారు అందరూ అవస్థపడుతూ తపస్సు చేస్తే మునులు ఋషులు వీళ్ళ కోసం. అప్పుడు అమ్మవారు వాళ్ళ ఆకలి బాధ చూడలేక అన్నపూర్ణగా అక్షయ తృతీయ నాడు ఈ అన్నపూర్ణ అవతారం దేవి నవరాత్రుల్లో చవితి రోజు అక్కడ కాశీలో ఆవిడ భిక్షపాత్ర పట్టుకుని అన్నపూర్ణగా వెలిశారని, శివుడు కూడా పార్వతి లేని కైలాసంలో ఆయన అంతర్ధానం అయిపోయాక ఆయన ఖిన్నుడై ఆవిడ వెతుక్కుంటూ ఇలా ఆయన అక్కడ చేరింది కదా ఆవిడ అని చెప్పి ఆయన కూడా కాశీ బయలుదేరారని భిక్షపాత్ర పట్టుకుని ఆయన కూడా ఆవిడని అడిగే భిక్ష తీసుకున్నారని, అప్పుడు ఇలాగ అన్నపూర్ణ సదాపుని ఇవన్నీ భిక్షాందేహిమ అని అడిగితే భిక్ష ఆవిడ వేస్తారు.
ఓహ్! అబ్బా!
ఆ భిక్షలో వేసింది ఆయన తినడం అనేది మనందరి కోసం ఇలా చూపించిన మహా అద్భుతమైన అన్నపూర్ణ అవతారం హోర్నాడులో కూడా చాలా బాగా జరుగుతుంది. హోర్నాడు కర్ణాటకలో ఉన్న అన్నపూర్ణ అవతారం.
కర్ణాటక.
అలాగే అన్నపూర్ణ మనకి కాశీలో అన్నపూర్ణ, కాశీ విశాలాక్షి అన్నపూర్ణ విగ్రహం ఒకటి ఉంటుంది. అక్కడ దీపావళికి బంగారు అన్నపూర్ణ చేసి 5 రోజులు వేడుక చేస్తారు.
అబ్బా!
ఎంత అద్భుతంగా ఉంటుందో చూడడానికి. కలిసి బంగారు అన్నపూర్ణ.
బంగారు అన్నపూర్ణ.
ఎందుకంటే కాశీలోనే సాక్షాత్తు ఆవిడ అక్కడ వచ్చి వెలిసి అందరికీ భోజనం పెట్టడం కదా.
వెలిసారు కాబట్టి.
సో చాలా అద్భుతంగా జరుగుతుంది. అది మటుకు చూడాలి. ఆ బంగారు అన్నపూర్ణ అవతారం రాసులు రాసులు అన్నము అన్ని నైవేద్యం పోసి పెట్టడం వచ్చిన వాళ్ళందరికీ చూడడానికి రెండు కళ్ళు అది కైలాసంలో నిజం, జన్మలో ఒక్కసారైనా ఎంత రష్ ఉన్నా కాశీకి ఆ టైంలో వెళ్ళి దీపావళి టైంలో, దీపావళి రోజు చేస్తారు.
మీరు చెప్తుంటే మాకు కూడా చూడాలనిపిస్తుంది. వెళ్ళాలి. దీపావళి రోజున ప్రత్యేకంగా
5 రోజులు ప్రత్యేకంగా అది చూడాలి. ఇది అన్నపూర్ణకు సంబంధించి అవతారంది నాకు ఒక్కసారి జ్ఞాపకం వచ్చింది, అమ్మవారు అయ్యవారు గొప్పతనం చెప్పుకోవడానికని.
<laughs>
అలా అమ్మవారు మనకి నాలుగో రోజైన చవితి రోజు అన్నపూర్ణ అవతారంలో మనకు వచ్చి ఈ విధంగా ఏం చేయాలో అవన్నీ చెప్పి తీసుకున్నందుకు గాను అమ్మవారు మళ్ళీ మనకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు, శాంతి, ఎవరికి తిండికి లోటు లేకుండా ఆవిడ మనని అనుగ్రహిస్తారు ఈ విధంగా పూజ చేస్తే.
మొత్తానికి అన్నపూర్ణాదేవి గొప్పతనం చాలా చక్కగా చెప్పారమ్మా. నమస్కారం.